అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురురిత్యేవ విభావయే భవానీం. అహమిత్యేవ విభావయే భవానీం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః త్వం నమామి గజాననం. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దదానాం హస్తైనైకేన పద్మం సితమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వత్యై నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మిథున రాశి. ఈ రాశి వారికి ఆదాయం 3, వ్యయం 6, రాజపూజ్యం 5, అవమానం 5. ఆదాయ వ్యయాల విషయంలో వ్యయం ఎక్కువగా కనిపిస్తోంది. ఇంతకుముందు అనుకున్నాము, మనము ఖర్చు పెట్టడం విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. అదిగాక మనము ఖర్చు పెట్టేటప్పుడు సద్వినియోగం కావాలి అనుకుంటే దీర్ఘకాలికమైన పెట్టుబడులు పెట్టడమే మంచిది. అలాగే రాజపూజ్యం 5, అవమానం 5 రెండు సమానంగా ఉన్నాయి. ఎదుటి వాళ్ళకి గౌరవం ఇస్తే మనకి గౌరవం వస్తుంది. కాబట్టి గౌరవానికి మనం ప్రాధాన్యం ఇస్తున్నామా లేదా అనేది మన చేతుల్లో ఉంది. మనం ప్రాధాన్యం ఇచ్చేటప్పుడు ఎదుటివాళ్ళు కూడా ఆ గౌరవం అంది మళ్ళీ మనకి గౌరవాన్ని ఇచ్చేలాగానే మన ప్రవర్తన మనం మలుచుకోగలుగుతాం. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటే వీరికి ఇబ్బందులు ఉండవు. అలాగే గౌరవం విషయంలో చేసే ఖర్చు కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే అనవసరం ఖర్చులు చేసేయడం, డబ్బులు నష్టపోవడం ఇలాంటివి కూడా గౌరవాన్ని తగ్గించేవిగా ఉన్నాయి. అసలే ఖర్చు ఎక్కువగా ఉంది అన్నప్పుడు వ్యాపారంలో పెడతా అని, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట అప్పులు ఇచ్చో సంపాదిద్దామని ప్రయత్నం చేసి, లేదా ఇంకొకరికి సహాయం చేయడం కోసం ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితి దాటి సహాయం చేసే ప్రయత్నం చేయడం వల్ల మనం నష్టపోతూ ఉంటాం. కాబట్టి ఆ విషయంలో కొంచెం నియంత్రణ సాధించడానికి ప్రయత్నం చేయాలి. రావాల్సిన బకాయిలు వసూలు అవడం కోసం శ్రీ గణేశ రుణం ఛింధి అనే మంత్రం చేసుకుంటూ ఉండడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
అలాగే వీరికి అభివృద్ధి విషయంలో కొంత లోపం కనిపిస్తోంది. సహజంగా ఖర్చు ఎక్కువగా ఉండి ఆదాయం తక్కువగా ఉంది అన్న సందర్భంలో ఏమవుతుంది అంటే గుర్తింపు కూడా తక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో అనుకోండి, ఉద్యోగానికి తగిన సంపాదన ఉండట్లేదు, లేకపోతే జీతం ఉండట్లేదు అనే భావన ఏదైతే ఉంటుందో అది అవమాన భావాన్నే కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రకమైన లోపాలు కూడా లేకుండా ఉండాలి అంటే ఉద్యోగంలో అనుకూలత సాధించడం కోసం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రం చేసుకుంటూ ఉండడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే వీరు చేసే ప్రయత్నాలు మామూలుగా ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటే అనుకోకుండా ఒక సదవకాశం వచ్చి దాంట్లో మంచి విజయం సాధించడము అనేది కనిపిస్తుంది. అది ఎక్కువ సంతృప్తినిచ్చేదిగా ఉంటూ ఉంటుంది. అలాగే అనారోగ్య భావన ఎక్కువగా ఉంటుంది. అనారోగ్యం ఉండడం వేరు, అనారోగ్య భావన వేరు. ఈ అనారోగ్య భావన శరీరంలో నిస్సత్తువనిస్తుంది, పని ముందరకు వెళ్ళడానికి ఆటంకాలను ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ జాగ్రత్త పడుతూ ఉండాలి. మానసికంగా మనకి బలం ఉన్నట్లయితే, ఆరోగ్యంగా ఉన్నట్లయితే మానసికంగా, శారీరక ఆరోగ్యంలో లోపం ఉన్నా ధైర్యంగా ఉండగలుగుతాము. దానివలన విజయాన్ని సాధించడం సులువు అవుతుంది. ప్రధానంగా విద్యార్థులు ఆ మానసికమైన దౌర్బల్యానికి లోను కాకుండా ఎక్కువ జాగ్రత్త పడాలి. తల్లిదండ్రులు శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రం చేస్తూ పిల్లలకు కూడా ఆ మంత్రాన్ని అలవాటు చేస్తే విద్య విషయంలో అనుకూలత వస్తుంది. అలాగే సామాజిక పరిస్థితులను ఎదుర్కోవడానికి కావాల్సిన మానసిక స్థైర్యం కూడా వాళ్ళు సాధించగలుగుతారు. ఉద్యోగస్తులు ధనార్జన నిమిత్తం ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉండడము, పదవుల్లో మార్పుల కోసమో లేకపోతే బదిలీల కోసమో ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ విషయంలో అనుకూలతను సాధించాలి. చెల్లించవలసిన బకాయిలు ఏమైనా ఉంటే అవి చెల్లించే ప్రయత్నం చేయడం వలన గౌరవ సంబంధమైన సమస్యలు లేకుండా కాపాడుకోగలుగుతారు.